హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో కొబ్బరి రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. కొబ్బరి పచ్చడి ఇలా రోట్లో చేస్తే కనుక చాలా రుచిగా ఉంటుంది.
అలాగే ఓసారి ఈ స్టైల్లో పచ్చడి చేసి పెట్టండి. పిల్లలు కూరతో పని లేకుండా అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా దోశ, ఇడ్లీ సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. అలాగే నెల రోజులు పైన నిల్వ ఉంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం.
ముందుగా దీనికోసం నేను ఇక్కడ రెండు చిన్న సైజ్ కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఇక్కడ కావాలంటే మీరు పెద్దవి కూడా తీసుకోవచ్చు. మీరు తీసుకున్న కొబ్బరికాయలకి కారానికి సరిపడా మిర్చి తీసుకుంటే సరిపోతుంది.
నేను
తీసుకున్న కొబ్బరికాయలకి నాకు పన్నెండు ఎండుమిర్చి దాకా పట్టిందండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని మనం చిదిమేసుకున్న ఎండుమిర్చి కూడా ఇందులో వేసేసుకోవాలి. మీరు గింజలు అనేవి ఎక్కడా మాడకుండా దోరగా వేయించుకోవాలి. గింజలు ఏమాత్రం మాడినా టేస్ట్ మొత్తం పోతుంది. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. నాకు రెండు కొబ్బరికాయలకి దాదాపు ఒక చిన్న గిన్నె నిండా వచ్చాయన్నమాట. మీకు వెయిట్లో వచ్చేసి రెండు వందల గ్రాముల వరకు ఈ కొబ్బరి ముక్కలు ఉంటాయి. ఇక్కడ మీరు కొబ్బరి ముక్కలు అనేది తురిమి పెట్టైనా తీసుకోవచ్చండి, లేదంటే మిక్సీలో గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చు. కానీ కొబ్బరి పచ్చడికి రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటుంది. మనం తీసుకున్న ఎండుమిర్చికి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సరిపోతుంది. ఇప్పుడు ఎండుమిర్చిని రోట్లోకి వేసేసి మనం పక్కన పెట్టుకున్న చింతపండు కూడా వేసేసి కాస్తంత మెత్తబడేంత వరకు దంచుకోవాలి. మీకు దంచుకోవడం కష్టం అనిపిస్తే ఈ ఎండుమిర్చి మిక్సీ పట్టి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు లేదా సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్
సాల్ట్ కంటే కూడా కల్లుప్పు వేస్తేనే రుచి చాలా బాగుంటుందని గుర్తుంచుకోండి. ఉప్పు కాస్త నలిగిన తర్వాత ఇందులోని పది లేదా పదిహేను వెల్లుల్లి రెబ్బల వరకు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేసుకోవడం వలన రుచి చాలా బాగుంటుందండి. కాస్త ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. ఇలా కచ్చాపచ్చా దంచుకున్న తర్వాత ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు మరో నిమిషం పాటు దంచుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా ఒక్కొక్కటిగా వేసి దంచుకోవాలి.
ఇప్పుడు
ఇలా దంచుకోవడం కొంచెం కష్టమేనండి. ఈ కొబ్బరిని మీరు గ్రైండ్ చేసేసి కూడా తీసుకోవచ్చు, లేదా తురిమేసి కూడా ఇందులో వేసేసి దంచుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ మధ్యలో కలుపుకుంటూ మనం పచ్చడి రుబ్బుకోవాలండి. ఇలా దంచుకోవడం కొంచెం ప్రాసెస్ ఎక్కువే పడుతుంది, రుచి కూడా అంతే గొప్పగా ఉంటుంది.
ఒకవేళ
ఒకవేళ ఈ పచ్చడి మీరు మిక్సీలో చేసుకోవాలన్నా సరే సేమ్ ప్రాసెస్ మీరు ఫాలో అయిపోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పోపు పెట్టుకుందాం. కడాయిలో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అలాగే నాలుగైదు ఎండుమిర్చి దోరగా వేగిన తర్వాత నాలుగైదు కరివేపాకు రెమ్మలు కూడా వేసి కరివేపాకు బాగా చిట్లనివ్వండి. ఈ పోపు చల్లారిన తర్వాత మనం దంచి పెట్టుకున్న కొబ్బరి ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా కొబ్బరి దంచి పెట్టుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన తాలింపులోకి దంచి పెట్టుకున్న కొబ్బరి కూడా ఇందులో వేసేసుకొని చక్కగా తాలింపంతా కలిసేంత వరకు గరిటతో రెండు నిమిషాలు కదిలించేసుకోవాలి.
నెల రోజులు కూడా పాడవకుండా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే చివరిగా రోట్లో కాస్త అన్నం వేసుకుని తింటే అసలు ఇంకా రుచి అమోఘం అనమాట.
రెసిపీని ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.